వయసు వచ్చింది ఇరవై మూడు సీట్లు వచ్చినాయి కొడుకును కూడా గెలిపించుకోలేక ప్రజల చిత్కారాన్ని పొందే ఈ బతుకు కన్నా ఆ చావు వెయ్యి రెట్లు బెటరా చెప్పాను నారా లోకేష్ అని నేను శాసనసభ సభ్యుడినైనా ఎన్నిక అయినందుకు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమ అధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాలను శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ శాసనసభ సభ్యుడైన నారా లోకేష్ అని నేను సభ నియమలు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభ మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను